పంతొమ్మిది ఇప్పటికి తొమ్మిది కిలోమీటర్లు కాలే అంటే గడచిన పది సంవత్సరాల కాలంలో గొప్పగా పరిపాలన చేసిన రైతుల పట్ల ప్రేమ చేసిన అని చెప్పుకునేటువంటి కేసీఆర్ అయినా హరీష్ అయినా కేటీఆర్ ఇంకోరైనా మరి పది సంవత్సరాలలో కేవలం మీరు పది పదకొండు కిలోమీటర్లు తొమ్మిది అంటే ఎందుకని నిధులు లేవా అంటే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే నిధులు ఉండేవి దరిక రాష్ట్రమే మరి ఎందుకోసమని పూర్తిగాలే ఇదే కాళేశ్వరంలో రాష్ట్రంలో ఇతర ప్రాజెక్టులు మొత్తం కలిపి సుమారుగా వంద వంద ఇరవై కిలోమీటర్ల పైన వంద ఇరవై కిలోమీటర్ల పైన సొరంగాలు తొమ్మిది కదా కొత్త ప్రాజెక్టులో మరి దీన్ని ఎందుకు పెండింగ్ పెట్టిండ్రు కారణమేంది అంటే మూడు కారణాలు అంటే ఇది తొమ్మిది ఇది పడిపోదని ముందే మీకు ఎవరి కలబడ్డదా కూలి అది మొదలు ముందే కూలిపోదని మీకు ఏమైనా కలబడ్డదా మొదటి కారణం రెండవది ఇది పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేలు జరుగుతుందనే అంటే పేరు వస్తుందనే రెండవ కారణం మూడవ కారణము మన కేసీఆర్ గారు మాట్లాడుతూ అది మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు కాదని అంటే ఇది ఆర్థికంగా అంటే ఇది సరిపోయే ప్రాజెక్ట్ కాదు అంటే ఎకనామిక్ గా ఇది బెనిఫిట్ ఉండే ప్రాజెక్ట్ కాదని మాట్లాడుతున్నాను నేను స్పష్టంగా లెక్క చెప్తా ఉన్నా ఈ ప్రాజెక్ట్ అంటే సుమారుగా ముప్పై టిఎంసీ అంటే మూడు లక్షల ఎకరాలకు పారే నీరు ఈ ప్రాజెక్ట్ మొత్తం అవుతున్న ఖర్చు కేవలం సుమారుగా నాలుగు వేల కోట్లు సరే ఐదు వేల కోట్లు అటు ఇటు కోట్లు అంటే ఎకరానికి లక్ష లక్ష ఇరవై ఐదు వేల ఖర్చు తర్వాత మోటార్లు ఉండవు పంపింగ్ చేయాల్సిన అవసరం ఉండదు మోటార్ కాలిపోయే ఉండదు మోటార్ కరెంటు బిల్లు వందల కోట్లు వేల కోట్లలో కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం ఉండదు అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ రైతాంగానికి ఫలితం వచ్చింది అది కూడా వెనుకబడ్డటువంటి కరువు ప్రాంతమైన నల్గొండ జిల్లా సాగునీటికి ఫ్లోరే నీటి కనుగొచ్చే కార్యక్రమం మరి ఎందుకు మీరు పది సంవత్సరాలు ఎన్ని వేల కోట్లు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి కూడా మరి బయట ఇతర ప్రాజెక్టులకేమో ఇతర ప్రాజెక్టులకేమో మరి అన్ని కిలోమీటర్లు సొరంగాలు దువ్వి దీనికి ఎందుకు చేయలే అన్నప్పుడు మీకు దీనిపైన ప్రశ్నించే అర్హత గాని ఈ ప్రాజెక్టును దర్శించేటువంటి నైతిక అర్హత మీకు ఉందా స్ట్రేట్ గా సమాజం చెప్పమని మాట్లాడుతూ ఉన్నా ఇలా పొద్దున మాట్లాడతా ఎన్టీఆర్ ప్రస్తుతం మాట్లాడుతూ మేము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా అన్ని కోట్లు ఖర్చు పెట్టి మాట్లాడలేము నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టి ఇరవై ఐదు కిలోమీటర్లు ఖర్చు పెట్టకుండానే ఇరవై కిలోమీటర్ కోర్టు అవుతుందా ఖర్చు పెట్టకుండా అవుతుందా మంజూరు ఇచ్చి షాక్ ఇచ్చి టిఫిన్ మిషన్ తీసుకొచ్చి అమెరికన్ కంపెనీ తోటి కోఆర్డినేట్ చేసి అరే మరి నీవు పది కిలోమీటర్లు నీవు ఆ మిగిలిన తొమ్మిది కిలోమీటర్లు చేసి ఉంటే మీరు ఆరోపణ చేసిన నేను కూడా ఆరోపణ చేయవచ్చు కదా సపోజ్ ఒకవేళ నేనే ఆ మాట అంటే నేను అన్నాను ఆ మాట నాకు ఇంక జానం ఉంది ఒకవేళ మీరు ఆ గడిచిన పది సంవత్సరాలు తొమ్మిది కిలోమీటర్లు పూర్తి చేసి ఉంటే అప్పుడంటే కూరకపోవునేమో దాని మీరే బాధ్యులని అనవచ్చు కదా కానీ నేను అనను కామన్ సెన్స్ ఉండాలా నేను ఆరోపణ చేస్తే దానికి దానికి ఒక ఫేస్ ఉండాలా ఆధారం ఉండాలా ఒక అంశం అంటే కేవలం అంటే వాళ్ళు పది సంవత్సరాల కాలంలో మిగిలినటువంటి పనిని పూర్తి చేయడాన్ని తప్పు పట్టకుండా ఉండడం కోసం ముందే అఘాయిత్యానికి ఎత్తుకోవడం ముందే దొంగ దొంగలని మాట్లాడడం ఇంత స్పష్టంగా ఏర్పడుతున్నాను కదా నేను అడిగిన నాలుగు ప్రశ్నలకు సూటిగా సమానం చెప్పాలి కదా దొంగ తిరుగుడు మాట్లాడుతు సమాధానం చెప్పాలా హరీష్ ఒకటి రెండవది ముఖ్యమంత్రి గారు ఇంతమంది చనిపోతే ఇక్కడికి రాలేదు ఎక్కడో తిరుగుతా ఉన్నా మాట్లాడుతూ ఉన్నా నేను అడుగుతా ఉన్నా కొండగట్టు కాడ సుమారుగా డెబ్బై మంది చనిపోయిన ట్యాక్సిడెంట్ పోయిండా కేసీఆర్ పోయిండా పాలమూరు రంగారెడ్డిలో సుమారుగా ఆరు మంది ఎనిమిది మంది ఒకసారి చనిపోయింది పోయిండ కేసీఆర్ అక్కడ పవర్ హౌజ్లో ఎనిమిది మంది చనిపోయింది పోయిండ అట్లాగే ఉత్తర తెలంగాణ ప్రాంతంలో చనిపోయారు కదా చాలా సందర్భాలు చాలా సందర్భం జరిగాయి కదా ఇక్కడ అరే తెలంగాణ రావటానికి రాజ్యాంగంలో ఆర్టికల్ అయితే రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ సబ్జెక్ట్ ఆ ఉన్న కారణంగా అంబేద్కర్ గారిని ప్రస్తుతించు అసెంబ్లీలో మరి పది సంవత్సరాలు అంబేద్కర్ దండ అంటే నీవు అంటే ఇటువంటి ఒకవైపున రేవంత్ రెడ్డి గారు చెప్పందే దేశంలో ఉన్నటువంటి ఉన్నటువంటి మిలిటరీకి సంబంధించి సైన్యానికి సంబంధించి నావీకి సంబంధించి అట్లాగే ఇతర సంస్థలకు సంబంధించి నాసా అంటే ఎన్ఆర్ఎస్ఏ నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ సంబంధించి హైడ్రా సంబంధించి సింగరేట్ సంబంధించి అంటే పదకొండు సంస్థల ద్వారా రప్పించి వాటిని ఏ విధంగా వాళ్ళని కాపాడాలా అసలు బతికున్నారా చనిపోయినరా ఎట్లా వెళ్ళాలంటే లోపలికి వెళ్ళలేని పరిస్థితి స్వయంగా నేనే పోయి వచ్చినా కదా చివరి యాభై వరకు అంటే పదమూడు కిలోమీటర్ల సుమారు ఎనిమిది వందల మీటర్లు అంటే మొత్తం పదమూడు పాయింట్ తొమ్మిది సో సుమారుగా పదమూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లోపలికి నీరే పోయచ్చు కదా వాటతో పాటుగా ఆ సైనికులతో పాటు నేను కూడా ఉన్నాడు కదా అంటే అక్కడ భయానక పరిస్థితి ఉన్నది కాలు పెడితే అసలు దిగుబడి పోతూ ఉంది లోపలికి పోయే పరిస్థితి ఉన్నది దానిపైన మిషన్ లోపలికి మిషన్ పోయే పరిస్థితి లేదు ఒకవైపున మొత్తం నీటి పైపులు ఒకవైపున అది బెల్ట్ కన్వేయర్ బెల్ట్ ఓబే మధ్యలో రైల్వే ట్రాక్ ఒక మిషన్ పోదు లోపలికి మధ్యలో మొత్తం కూడా ఆ ఒత్తిడికి ఆ హైవే స్పీడ్కు ఆ మోటార్ పెద్ద పెద్ద అసలు ఆ టీవీ మిషనే సగానికి వెళ్ళిపోయి ఊసి వచ్చి నూట యాభై రెండు వందల మీటర్ దూరం కొట్టుకోవచ్చు అక్కడ అడ్డం పడ్డది మొత్తం అసలు లోపలికి వెళ్ళే పరిస్థితి సర్కార్ స్పీడ్ ఇంకా చేసి లోపలికి పోతొచ్చింది అంటే రెండవది ఏంటంటే రెండు మూడు రోజులు ఈ యొక్క సమయం పడ్డానికి కారణం ఇంకో ప్రమాదం పొంచి ఉండింది ఎందుకంటే ఏదైతే వరద బురద అవన్నీ రాయలు రప్పలు వచ్చే పెద్ద ఎత్తున శబ్దం చేసి మీద పడ్డాయో ఉబ్బల్లాగా వచ్చి పడ్డాయో అసలు అది ఇంకా ఉందేమో ఇంకా వస్తుందేమో అసలు అయిపోయి తెలియదు కదా వీళ్ళని కాపాడడానికి పోయేటువంటి మిగతా వాళ్ళు దాని దాని కూర్చో పెద్ద వచ్చి మళ్ళీ